శ్రీమాత్రే నమః. మీ satyanandiraju. ఈ మధ్య నేను కొన్ని పుణ్యక్షేత్రాలు సందర్శించడం జరిగింది. తిరుపతి, కాణిపాకం, కాళహస్తి. అలా ఒకానొక పుణ్యక్షేత్రంలో ఒక అద్భుతమైన తల్లిని దర్శించడం జరిగింది. ఈ తల్లిని దర్శించినప్పుడు నాకు కలిగినటువంటి అనుభవం ఏమిటి? ఈ తల్లి ఒక అవధూత, ఒక యోగినీ మాత, ఒక సాధకురాల. ఇలాంటి విశేషాలన్నీ కూడా మీతో పంచుకుందామని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, కామెంట్ చేసి 10 మందికి షేర్ చేయండి. పదండి, ఇంకెందుకు, వెళ్ళి ఆ తల్లి గురించి మరిన్ని విశేషాలు చెప్పుకుందాం. ఒకానొక పుణ్యక్షేత్రంలో ప్రధాన దేవత దర్శనం అయిపోయిన తర్వాత నేను బయటకు వచ్చి ఒక ఉపాలయంలోకి వెళ్ళి ఆ దేవతామూర్తిని దర్శించుకుని బయటకు వస్తున్నా. నా భార్య చాలా హడావిడిగా వచ్చి, నేను ఒక స్త్రీని చూశాము, ఆ తల్లి డబ్బులు ఇస్తే తీసుకోవట్లేదు, పైగా చిన్నపిల్లలా నవ్వుతూ మాకు ఇలా టాటా చెప్తోందని చెప్పగానే నాకెందుకో కొంచెం ఈ లక్షణాలు కొంచెం కొత్తగా అనిపించినాయి, కొంచెం విలక్షణంగా ఉన్నాయి. ఎందుకంటే అటువంటి పుణ్యక్షేత్రాల్లో ఎవరైనా డబ్బులు ఇస్తే తీసుకోకుండా ఉండరు. అంటే ఆ తల్లి యాచకురాలు కానే కాదు, అక్కడితో రూఢి అయిపోయింది. సరే, నేను పరిగెత్తుకుంటూ వెళ్ళా. ఎందుకంటే అటువంటి తల్లులు మెరుపులా మెరిసి మాయమైపోతారు, దర్శనం చాలా కష్టం. నా అదృష్టం కొద్దీ ఆ తల్లి అక్కడే ఉంది. వెళ్ళి నమస్కరించుకుని, అమ్మా ఇదిగో అని చెప్పి దక్షిణ ఇచ్చా. ఆ తల్లి నవ్వుతూ చిన్నపిల్లలాగా, డబ్బులు ముట్టుకోను నాయనా అంది. అమ్మా కాదమ్మా, ఏమన్నా అవసరాలకు ఉంటుంది ఉంచుకోండి అని చెప్తే ఆ తల్లి స్వీకరించలా. సరే, నేను బలవంతంగా అక్కడ ఒక మూట మీద పెట్టా. అది గాలికి ఎగిరిపోతాం. మనమైతే ఏం చేస్తాం, డబ్బులు ఏమన్నా కింద పడి గాలికి ఎగిరి వెళ్ళిపోతూ ఉంటే పరిగెత్తుకు వెళ్ళి మరీ పట్టుకుంటాం. ఆ తల్లిలో చిన్న కదలిక కూడా లేదు. అంటే ఆ తల్లికి డబ్బు మీద ధ్యాస కానీ అసలు దాని యొక్క ప్రాధాన్యత కానీ ఆవిడకి లేదు, తెలియదు. సరే, నేను కొంత దక్షిణ ఇచ్చిన తర్వాత మూట తీసుకుని బలవంతంగా నేనే వేశా. దాని తర్వాత మళ్ళీ కొంచెం వేశా, కొంచెం ఇచ్చా దక్షిణ. దక్షిణ ఇచ్చిన తర్వాత ఆ తల్లి అసలు ఆ డబ్బులు విలువ తెలియదు. అమ్మా, నీ ఇప్పుడు ఎంత ఇచ్చానో తెలుసా అంటే, నాకు విలువ తెలియదు నాయనా అంది ఆ తల్లి. ఇప్పుడు నాకు అర్థం కాల, ఈ తల్లిని ఎవరైనా మోసం చేస్తారా, నేను ఎంత ఇచ్చాను ఏంటని చెప్పి నా పిచ్చిలో నేను ఉండి నేను చెప్తున్నా, అమ్మా ఈ నోటు ఎంత విలువ, ఈ నోటు ఎంత విలువ, జాగ్రత్త అమ్మా నేను చెప్తున్నా ఆ తల్లికి. నాకు తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత అనిపించింది, నేను అంత పిచ్చి ఆలోచనలో ఉన్నానా.
నేను ఎందుకు చెప్తున్నానంటే, అవధూత గీతలో అవధూత అనే 4 అక్షరాల పదానికి ఒక్కొక్క అక్షరానికి కూడా ఒక శ్లోకం ఉంది. అంటే ఆకి వాకి ధూకి తాకి. ఆ ప్రతి శ్లోకంలోనూ అవధూత యొక్క లక్షణాలను వ్యక్తీకరించబడ్డాయి. దాంట్లో మొదటి అక్షరం ఆ తీసుకుంటే, అంటే నేను శ్లోకాలు యథాతథంగా చెప్పట్లేదు సుమా. ఆశాపాశ వినిర్ముక్త అంటే ఆ తల్లికి ఎటువంటి ఆశ లేదు. నాకు ఫలానా కావాలి, లేదా నాకు ఫలానా బంధాలు కావాలి, బంధాలు ఉన్నాయని కానీ ఏమీ లేదు, ఎటువంటి పాశాలు లేవు. నేను అడిగాను, అమ్మా ఏ ఊరు నుంచి వచ్చారు, మీ కుటుంబం ఎక్కడా అంటే, నేను ఎక్కడ పుట్టానో నాకు తెలియదు నాయనా అని అంది ఆ తల్లి. విచిత్రమో చూడండి. నా తల్లిదండ్రులు ఎవరు అంటే ఆ వెంకటేశ్వర స్వామి పద్మావతి అని చెప్తోంది ఆ అమ్మ. అంటే ఆ తల్లికి ఎక్కడ పుట్టిందో కానీ, ఏ కుటుంబంలో పుట్టిందో కానీ, ఎప్పుడు పుట్టిందో కానీ, కుటుంబ సంబంధాలు కానీ ఎటువంటి పాశాలు లేవు, ఎటువంటి ఆశలు లేవు. దాన్ని బట్టి ఆశాపాశ వినిర్ముక్త, నాకు ఆ లక్షణాలు కనపడ్డాయి ఆ తల్లిలో. ఒక్కసారి ఈ తల్లి మాట్లాడిన ఈ 13 సెకండ్ల వీడియో ఒక్కసారి వినండి. నేను ఇంతకు మించి పెద్ద వీడియో తీయలేదు, ఎందుకంటే నాకు కమర్షియల్గా ఆలోచన లేదు ఈ తల్లి గురించి ఒక వీడియో చేద్దామని. కానీ ఈ వీడియో చేసిన లక్ష్యం ఇంకోటి ఉంది. ఒక్కసారి ఈ వీడియో వినండి, దీని మీద నేను ఒక మంచి విషయం మీతో పంచుకుంటాను.
మహాలోకం తండ్రి, మహాధన్యం. ఆ తండ్రి కనిపిస్తే అంత ధన్యం మనకు.
ఇక్కడ ఏడన్నా ఒక్క చీర షాప్ ఉంటే చీర తీసుకొస్తారా?
విన్నారు కదా ఈ తల్లి ఏం మాట్లాడిందో. మహాలోకాలు నాయన, ఆ మహాతండ్రిని చూస్తే ఎంత ధన్యమో కదా అనే మాటలు మాట్లాడింది తల్లి. అంటే నిరంతరం కూడా పరమాత్మ చింతన, పరమాత్మ యొక్క దర్శనం పొందుతూనే ఉంది తల్లి. ఇప్పుడు ఈ పుస్తకం, ఈ గ్రంథం పెనుమత్స సీతమ్మ తల్లి భూషాణంలో ఉండి తపస్సు చేసుకుంటూ బయటకు వచ్చినప్పుడు ఆ తల్లికి కలిగిన అనుభవాలు కానీ, సాధన ఎలా చేయాలి అన్నది కానీ కొన్ని కాగితాల మీద వ్రాసి బయటికి విసిరిస్తే ఒక గ్రంథంగా ఇది రూపొందించబడింది. ఈ గ్రంథంలో ఆ తల్లి ఏం చెప్పిందో ఒక్కసారి కొన్ని లైన్లు చదివి వినిపిస్తాను, మీకే అర్థమవుతుంది. నేను దేవలోక విష్ణులోకాలను సందర్శించి తిని, గంధర్వుల జలక్రీడలు, చెంగల్వ వనము, ఆ వనము వర్ణించుట శక్యము కాదు. పంచవర్ణ కాంతులు గల వృక్షములున్నవి. గంధర్వ స్త్రీల మహిమ ఆశ్చర్యముగానున్నది.
వృషభముల మీద మహాతల్లులు అంగీలు తొడిగి కొనిన మహాతండ్రులు టోపీలు ధరించి ఉన్నారు. ఇంకా చాలా చాలా రాసింది ఆ తల్లి. ఇటువంటి దర్శనాలైనాయి, లక్ష్మీనారాయణుల దర్శనం కానీ శ్రీకృష్ణుని దర్శనం కానీ ఇవన్నీ కూడా తల్లి రాసింది దీంట్లో. నాకు ఆ తల్లి మాటలు విన్నప్పుడు ఈ తల్లి ఇక్కడ రాసినటువంటి అనుభవాలకు దగ్గరగా ఉన్నాయి ఆ మాటలు. నాకు అది స్ఫురించింది నా మెదడులో. అంటే ఆ తల్లి కూడా ఎన్నో దివ్యానుభవాలు పొందుతూనే ఉంది. ఇప్పుడు అర్థమైంది కదా, ఆ తల్లి ఒక యాచకురాలు కాదు, ఆ తల్లికి ఎటువంటి ఆశాపాశాలు లేవు. అలాగే వా అక్షరంలో తీసుకుంటే వర్తమాన వర్తతే, ఆ తల్లికి గతం లేదు, ఆ తల్లికి భవిష్యత్తులో ఎక్కడికి వెళ్తానో తెలియదు. ఎక్కడి నుంచి వచ్చావమ్మా అంటే నేను ఎక్కడి నుంచి వచ్చానో నాకే తెలియదు నాయనా, నా దగ్గర ఏమున్నాయని చెప్పి నేను ఇంత దూరం వచ్చాను, ఆ తల్లిదండ్రులే నన్ను తీసుకొచ్చారని చెప్పి చెప్తోంది ఆ తల్లి. అంటే ఆ తల్లికి వర్తమానంలో చేసేటువంటి పరమాత్మ చింతన ఒక్కటే ముఖ్యం, వర్తమాన వర్తతే. తర్వాత ఆ తల్లిని చూస్తే మీకు తెలుస్తుంది ఎటువంటి హంగు ఆర్భాటాలు కానీ ఏమీ లేవు. ఒక చిన్న మూట, ఒక చిన్న చేతికర్ర అంతే ఆ తల్లి దగ్గర, ఒక చీర అంతే. ఆ తల్లికి వెనకాల ఒక పెద్ద జడ ఉంది. అంటే ఎటువంటి కేశ సంస్కారం లేకుండా ఒక పొడుగాటి ఒక జటాజూటంలాగా అంత చిక్కుబడిపోయి ఉంది. ఆ జడకి కూడా ఆ తల్లి చిత్రంగా ఏదో ఒక వస్త్రం కట్టుకుంది ఇట్లా. నేను వెనకాల నుంచి ఫోటో అలా తీయలేదు కానీ, ఎందుకంటే అలా తీయకూడదు. ఒక విచిత్రమైనటువంటి ఆ తల్లి ఆ ఆహార్యంలో ఉంది. వెనకాల ఆ జడంతా కూడా జటలు కట్టేసేసి, అంటే ధూళి ధూసర గాత్రాన్ని, అవధూతలో ధూ అక్షరానికి మనం ఈ లక్షణాలు తీసుకుంటే ధూళి ధూసర గాత్రాన్ని. ఎందుకుంటారంటే అట్లా కొంతమంది లౌకికమైన కోరికలతో వస్తారు. వాళ్ళకి ఇలాంటి తల్లులు అంత సులభంగా దర్శనాలు ఇవ్వరు. ఈ మాట కూడా తల్లే చెప్పింది. ఆ తల్లిని మనం ఏం అడగక్కర్లేదండి, మీరు అలా ఉంటే ఆ తల్లి మాట్లాడుతూనే ఉంటుంది. ఏం చెప్పిందంటే, కొంతమంది నాయనా నా దగ్గరికి పనులు అవుతాయా అని వస్తారు. ఆ తల్లి నాకు వాకివ్వకపోతే నేనేం చెప్తాను అంటే, నిరంతరం పరమాత్మతో అనుసంధానం ఉంది ఆ తల్లికి. లౌకిక విషయాల మీద వచ్చే వారిని పట్టించుకోదు ఆ తల్లి. ఆ తల్లిని నేను ఒకటి అడిగాను, అమ్మా, నీకు అమ్మవారు కనబడుతుంది అన్నావు కదా, ఎలా కనబడుతుంది, ధ్యానంలోనా అని. కాదు నాయనా, ఇప్పుడు నువ్వు నా ముందు ఎలా కనబడుతున్నావు అలాగే కనబడుతుంది. కానీ ఆ సమయంలో ఏది అడగనివ్వదు, వాక్కునివ్వదు అడగడానికి. నేను ఎవరిని ఏమన్నా అడగడానికి కూడా ఆ తల్లి నాకు ఎటువంటి అనుమతి ఇవ్వదు. ఆ సమయంలో నోరు పడిపోతుంది, వాక్కు రాదు అని చెప్పింది ఆ తల్లి. తత్వచింత ధృతాయేన, తా అక్షరాన్ని తీసుకుంటే నిరంతరం పరమాత్మ చింతనే ఆ తల్లికి. తమోహంకార నిర్ముక్త. ఆ తల్లికి ఎడంచేయి పాపం యాక్సిడెంట్ అయ్యింది తిరుపతిలో. ఆ తల్లే చెప్పింది, పాపం ఇదంతా ఏలాడుతూ ఉంటుంది. ఆ తల్లికి ఎవరో గుద్దేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే పాపం పోలీసులు ఆసుపత్రిలో జరిపిస్తే సర్జరీ చేశారు ఆ తల్లికి. కానీ డాక్టర్లు అతకదమ్మా అని చెప్పారట. కానీ ఆ తల్లి ఎక్కడా కూడా గుద్దేసిన వాళ్ళని తిట్టనే తిట్టలా. దుర్మార్గులు ఇలా చేశారని కానీ నవ్వుతూ చెప్పింది. అది కూడా అనుభవాన్ని. తమోహంకార నిర్ముక్త, నా అనేటువంటిది ఏదీ లేదు ఆ తల్లి దగ్గర. నాకు ఇది జరిగింది, నాకు ఇది కావాలి అని ఎటువంటి అహంకార ధోరణి నేను చూడలేదు. అలా అక్కడున్న 20 నిమిషాలు 25 నిమిషాల్లో ఇటువంటి అద్భుతమైనటువంటి లక్షణాలను ఆ దత్తాత్రేయ స్వామి వారు నాకు దర్శింపజేశారు ఆ తల్లిలో. అంతటి దత్తాత్రేయుని కృప ఉంటే కానీ అలాంటి తల్లుల దర్శనం కానే కాదు. నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఎంతోమంది స్వార్థంతో తిరుగుతున్నారు సమాజంలో, కానీ ఈ తల్లి దగ్గర అసలు ఎటువంటి దోషభావాలు ఏమీ లేవు. అటువంటి తల్లి మనస్ఫూర్తిగా ఆశీర్వదించింది. మేము చెట్టు చివరన వెళ్ళబోయే సమయంలో అక్కడ ఉన్నంతసేపు కూడా తల్లి ఎటువంటి అభయహస్తం ఇవ్వలా ఇట్లా. కానీ చిత్రంగా మేము ఆ సందు చివరన ఆ మలుపులో తిరిగి వెళ్ళబోబోతూ ఆ తల్లికి నమస్కరించుకుంటూ ఉంటే, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, కాశీరెడ్డి నాయన ఎలా అయితే ఆ ముద్రలో ఉండి అభయమిస్తున్నారో అటువంటి ముద్రలో ఈ తల్లి అభయమిస్తోంది. అంటే మీరు ఎక్కడున్నా కూడా నా ఆశీస్సులు మీకు ఉంటాయనేమో. నేను ఇంకా అడిగాను, అమ్మ ఆ తల్లే కనబడుతుందా, మరి తండ్రి వెంకటేశ్వర స్వామి వారు కనిపించరా అంటే, ఎందుకు కనపడరు నాయన, ఆయన ఇంకా ముఖ్యం కదా అని చెప్పింది ఆ తల్లి. సరే, ఈ తల్లితో సంభాషిస్తూ ఉంటే వెనకాల నుంచి ఒక ఇద్దరు పారిశుధ్య కార్మికులు వస్తున్నారు, ఇద్దరు స్త్రీలు వస్తూ మాకు సైగ చేస్తున్నారు, ఇట్లా పిచ్చుంది ఆవిడకి, ఎందుకైనా మంచిది వెళ్ళిపోండి అని. నేను నవ్వుకున్నాను, ఎందుకంటే ఈ సంసారంలో మునిగి పరమాత్మకి దూరంగా బ్రతికే మనం అసలైన పిచ్చివాళ్ళం, అలాంటి తల్లులు కాదు. సరే, దానివల్ల నేను ఎటువంటి ప్రభావం చెందలేదనుకోండి. సరే, ఆ తల్లి ఒంటి మీద ఒక చీరే ఉందని కొన్ని వస్త్రాలు ఆ తల్లికి దక్షిణగా సమర్పించుకున్నాను. ఆ తల్లి ఒక పరీక్ష పెట్టిందేమో, నాయనా ఈ చీరలు పట్టుకుని ఫోటో దిగుతావా అని అడిగింది.
అమ్మా, ఎవరికి ఎవరిచ్చేది? అందరికీ ఇచ్చేది ఆ పరమాత్మే. ఇప్పుడు నాకేదో ఉంది అని నీకు ఇస్తున్నానని చెప్పి నేను తక్కువ చేసి ఫోటో అనేది నేను దిగనని చెప్పాను. ఆ తల్లి నవ్వుకుంది. సరే, ఇదంతా బాగానే ఉందండి, ఇంతకీ ఈ తల్లిని ఏ పుణ్యక్షేత్రంలో చూశారో చెప్పలేదు, మేము కూడా వెళతాం అని మీరు నన్ను అడిగితే ప్రస్తుతానికి నేను ఆ పుణ్యక్షేత్ర వివరాలు చెప్పలేను. ఎందుకంటే నా వల్ల ఆ తల్లి ఎటువంటి ఇబ్బందులు పడకూడదు. నన్ను మీరు మళ్ళీ అడగచ్చు, అంటే మీరు చెప్పినంత మాత్రాన ఏం వందల మంది వేల మంది వెళ్ళి దర్శించుకుంటారా ఏంటి అని. నేను అంత పెద్ద ప్రవచనకారుని కాకపోయినా నా వల్ల ఏ ఒక్క వ్యక్తి అక్కడికి వెళ్ళి ఆ తల్లిని ఇబ్బంది పెట్టినా కూడా ఆ దోషం నాకు వస్తుంది. ఇంకో విషయం చెప్పనా, ఇప్పుడు నేను ఏం కోరుకుని అక్కడికి వెళ్తే ఆ తల్లి నాకు దర్శనం ఇచ్చింది. ఆ దర్శనం ఇప్పించింది ఆ దత్తాత్రేయ స్వామి వారు కాదా? అందరి గురువుల, సాధువుల, అవధూతల రూపంలో లభ్యమయ్యే సద్గురుతత్వం దత్తాత్రేయ స్వామి వారు కాదా? మరి ఎవరికి ఎవరు దర్శనమిస్తారు? ఆ తండ్రే ఇస్తారు మనకి. నేను ఒకవేళ ఫలానా పుణ్యక్షేత్రం అని చెప్పినా ఆ తల్లి అక్కడ ఉంటుందన్న నమ్మకం నాకు లేదు. ఎందుకంటే ఆ తల్లికి స్థిర నివాసం లేదు. అందుకని నేను ఆ వివరాలు చెప్పదలుచుకోలేదు. మిమ్మల్ని నొప్పించి ఉంటే నాకు క్షమించండి. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. శ్రీమాత్రే నమః. మీ satyanandiraju.